Srinivas గారు, గోడేపల్లి Srinivas గారు, మీరు బెంగళూరు నుంచి ప్రత్యేకంగా ఈ అంశం మీద మీ అభిప్రాయాలు పంచుకోవడానికి జాయిన్ అయ్యారు. ఏంటి ఇప్పుడు మా ఇప్పుడు ఇద్దరు అపార అనుభవం ఉన్న పాప అటు పరిపాలనలో లా అండ్ ఆర్డర్లో అనుభవం ఉన్న నిపుణులు ఇద్దరు మాట్లాడారు. ఈ ఆలోచన అంటే ఒక చోటే లక్ష లక్ష ఆవులు కల పెట్టడం సాధ్యం కాదు, ఏడెనిమిది చోట్ల పెట్టవచ్చు. ఓ పదివేలు ఇప్పుడు దానికి ఏఆర్ డైరీకి వెయ్యి టన్నులకు ఆర్డర్ ఇచ్చారు. వెయ్యి టన్నుల ఇది కావాలంటే కనీసం ఒక ఇరవై ముప్పై వేల ఆవులు ఉంటే కానీ సాధ్యం కాదు వాళ్ళకి. అంటే లే వాళ్ళు దాన్ని స్లోగా కలెక్ట్ చేసి పంపిస్తారేమో తెలియదు. మనకి రోజువారీ కావాల్సింది పదిహేను టన్నులు అంటున్నారు సార్. సో ఓ పదివేల ఆవులు చొప్పున పది పదిహేను లొకేషన్స్లో పెట్టుకోవచ్చు. దాన్ని ఒక్కోదానికి ఒక అధికారిని పెట్టొచ్చు. సాధ్యం అవుద్దనే మీ ఉద్దేశం, లేకపోతే అసలు ఇలాంటివి తిరుమల తిరుపతి దేవస్థానం పెట్టుకోవాల్సిన అవసరం లేదంటారు? ఏం చెప్తారు Srinivas గారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. చాలా ముందుగా hmtv వాళ్ళకి, hmtv ప్రేక్షకులకు, యావత్ హిందూ సమాజానికి, ఈ కాల్లో జాయిన్ అయ్యేటువంటి జాయిన్ అయినటువంటి అదే బిగ్ డిబేట్ లో ఉన్నటువంటి అందరికీ, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఓకే
ముఖ్యంగా యమునా పాఠక్ గారికి కూడా.
ఓకే
అయితే విషయం ఏంటంటే, మనం తిరుపతి గురించి మాట్లాడుకుంటే అక్కడ ఉన్నది కలియుగ ప్రత్యక్ష దైవం. అలాంటిది మనం ఒక దేవుడికి ఒక నైవేద్యం పెడుతున్నాము అంటే మనం ఖచ్చితంగా వేద ప్రకారం, శాస్త్ర ప్రకారం పెట్టవలసింది దేశీయ ఆవుతో పెట్టాలండి. ఇది నా అభిప్రాయం. నా అభిప్రాయం అనే కాదు, వేదాలు కూడా అదే చెప్పాయి.
ఓకే
ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్ సారీ మన భారతదేశంలో మనం తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్న ఆవుని మనం పరదేవత కింద పూజిస్తాం, గోవు కింద పూజిస్తాం అన్నమాట. గోవు అంటే దానికి గల కారణం ఏంటంటే ఏ ఏ ఏ దానికి గోవుకి మోపురం ఉంటుంది, అదే విధంగా గంగడోలు ఉంటుంది.
అవును.
అదే శ్రేష్టమైనటువంటి గోవు అన్నమాట. మిగతా మన మన భారతదేశానికి సంబంధించినటువంటి గోవులే చాలా ఆ శ్రేష్టమైన గోవులు. మిగతావి చూసుకుంటే కొన్ని కొన్ని గోవులు మనం ల్యాబ్ లో తయారు చేసాం, వాటిని హెచ్ఎఫ్ అంటారు, జెర్సీ అంటారు, రకరకాల గోవులు ఉన్నాయి. గోవులు కదా, ఆవులు ఉన్నాయి. దాన్ని నిజంగా వేద ప్రకారం చూసుకుంటే చాలా మంది పెద్దలు చెప్తూ ఉంటారు, అసలు అది ఆవే కాదు, అది ఒక జంతువు. కనీసం మనం గేదె పాలతో గాని, ఆవు పాలతో గాని, గేదె నెయ్యితో గాని, ఏ ఇలా జెర్సీ గాని, హెచ్ఎఫ్ గాని ఇలాంటి నెయ్యి కనీసం మనం ధూపదీప నైవేద్యాలకి కూడా పనికిరాదు అని చెప్తారు.
ఓకే.
అలాంటి ఇప్పుడు ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి క్షేత్రం తిరుమల క్షేత్రం మొట్టమొదటిగా.
అవును.
ఏమండి, ఇప్పుడు మనం దేవుడికి స్వామికి నైవేద్యం పెట్టాలంటే స్వామికి లడ్డు అనేది ఏదైతే ఉందో ఖచ్చితంగా అది శాస్త్రీయంగా ఆవు నెయ్యితోనే చేసి పెట్టవలసింది, అదే ప్రసాదం అవుతుంది. మిగతాది ఏదన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రసాదం కాదు.
ఓకే.
అలాంటిది ప్రపంచంలోనే హుండీ ఆదాయం కనుక మీరు తీసుకున్నట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది తిరుమల. ఆయనకి ఏం లోటండి, కొన్ని టన్నుల బంగారం ఉంది, కొన్ని కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. అలాంటిది గోశాల తిరుమల తిరుపతి దేవస్థానం చెయ్యలేదు అనుకోవడం అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే ఖచ్చితంగా చేయగలదు. మీరు చూసుకున్నట్లయితే
అంటే ఇందాక కాదు అరవిందరావు గారు పెద్దలు ఒక మాట చెప్పారు సార్. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక ఆరు వందలు వెయ్యి ఆవులు ఉన్నాయి, వాటికి సంబంధించి దేశీయ ఆవులే.
అవునండి,
వాటికి సంబంధించి ఇప్పుడు ఎందుకంటే దేశీయ ఆవులది ఒక ఇదేంటంటే అవి ఇచ్చే పాలల్లో నెయ్యి శాతం కూడా తక్కువ ఉంటుందని ఒకటి చెప్తా ఉన్నారు సార్, తీసుకునే ఆహారం కారణంగా ఒక అంశం. బట్ ఆ వెయ్యి ఆవుల సంబంధించింది స్వామివారికి ప్రత్యక్షంగా పెట్టేటువంటి నైవేద్యాలకు సంబంధించి కొన్ని కైంకర్యాలకి వాటిని వాడుతున్నారు. బట్ మా స్కేల్లో ఇప్పుడు మనకు కొన్ని లక్షల లడ్డూలు ప్రసాదంగా ఇవ్వటానికి మరి ప్రస్తుతానికి ఆ దేశీ ఆవుల నెయ్యి అందుబాటులో లేదేమో మనకు తెలియదు Srinivas గారు, మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను.
అది కూడా అది కూడా సాధ్యం అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైతే మనం కమర్షియల్ గా తీసుకున్నామో బయట జెర్సీ అనే ఆవు పాలు ఎన్ని ఇస్తుందంటే దాదాపుగా పాతిక లీటర్ల నుంచి ముప్పై లీటర్లు ఇస్తుంది. ఈవెన్ నలభై లీటర్లు ఇచ్చే జెర్సీ ఆవులు కూడా ఉన్నాయి, బయట హెచ్ఎఫ్ ఆవులు కూడా ఉన్నాయి.
అవును, ఆవులు కూడా ఉన్నాయి.
అదే విధంగా మన దేశీ ఆవులు తీసుకుంటే గిర్ర ఉంది, కాంక్రేజ్ ఉంది, ఒంగోలు ఉంది. మన దేశీ ఆవుల్లో కూడా శ్రేష్టమైన ఆవులు ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే పాలు ఉన్నాయండి. మనం లేదు అనుకోకూడదు, ఎందుకంటే ఆ ఆవు జాతి రోజు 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 రోజుకి అంతరించిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అది పాలు వస్తుంది, మన వల్ల సాధ్యం కూడా అవుతుంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటే ప్రతి ఊరిలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి, అవును అవును.
ప్రతి కళ్యాణ మండపంలో కూడా వాళ్ళకి దాదాపుగా కొన్ని ఎకరాలు పొలం ఉంది కదా, కొన్ని కనీసం కొన్ని పదుల ఎకరాలు పొలం ఉంది కదా ప్రతి ఊర్లో కూడా. అక్కడ గోశాలలు ఎందుకు ఏర్పాటు చేయకూడదు? అక్కడ ఒక మెంబర్ని ఎందుకు పెట్టకూడదు? అక్కడ కెమెరాలు ఎందుకు పెట్టకూడదు? అక్కడ నుంచి ఆవుల్ని ఖచ్చితంగా మనం దేశీయ ఆవుల్ని ఎందుకు అద్భుతమైనటువంటి గిర్ర కానీ కాంక్రేజ్ కానీ ఒంగోలు కానీ, ఇప్పుడు మీరు ఒంగోలు ఆవు తీసుకుంటే బ్రెజిల్ దేశంలో
ఇవి ఇవి కాదు కాదు Srinivas గారు, నాకు చిన్న నాకున్న సమాచారం వీటిని జాతీయ ఆవులు అంటున్నారు సార్. గిర్రు, ఒంగోలు ఇవి దేశీయ ఆవులు అన్నవి మనకి చిత్తూరు సైడ్ ఉండే అవి రెండు మూడు లీటర్ల కంటే పాలు ఇవ్వవు అని చెప్తున్నారు సార్. నేను ఆ రంగంలో నిపుణుడిని కాదు కానీ
అవి నాట్ నా అవి నాటు ఆవులు సార్, నాటు ఆవులు. ఎప్పుడైతే భారతదేశంలో ఆవు అంటే ఏంటంటే మోపురం ఉండి గంగడోలు ఉండి కొన్ని లక్షణాలు ఉన్న ప్రతిదీ కూడా ఏ టు మిల్క్ అంటారు కదా, అది దేశీయ ఆవే. ఆ ఆవు ప్రతిదీ కూడా నైవేద్యానికి కానీ పాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో పనిచేస్తుంది.
ఓకే. సో ఒంగోలు ఒంగోలు జాతి ఆవులు, గిర్రు ఆవులు దేశీయ ఆవుల కింద పరిగణించవచ్చు అంటారు.
ఒంగోలు గిర్రు ఉందండి, కాంక్రేజ్ ఉందండి, సాహీవాల్ ఉందండి, రెడ్ సింధీ ఉందండి, హర్యానా దగ్గర ఒక ఆవు ఉందండి.
Okay okay
ఇవన్నీ కూడా మన దేశీ, మన దేశీ అంటే దేశవాళీ ఆవుల కింద లెక్క అనమాట. ఇప్పుడు బయట కొంచెం కొండ ప్రాంతాల్లో అవి దొరికేవి కూడా ఆవులే, కానీ ఏంటంటే అవి నాటు ఆవులు.
okay okay
అవి కొంచెం రెండు లీటర్లు మూడు లీటర్లు మించి పాలు ఇవ్వవు అవి. కానీ నేను చెప్పిన బ్రీడ్లు ఏదైతే ఉన్నాయో అత్యంత భారతదేశంలో అత్యంత గొప్ప బ్రీడ్లు ఏవైతే ఉన్నాయో బ్రెజిల్లో నలభై కోట్ల రూపాయలు పెట్టి కొన్నారు సార్ మన ఒంగోలు ఆవుని.
okay okay అదే ఒంగోలు ఒంగోలు జాతి ఆవును కొంటారు.
ఒంగోలు ఆవుని నలభై కోట్ల రూపాయలకి వెళ్ళింది. ఏంటంటే మన మనం ఏమీ చేయలేము, మనం చేత కాదు కదా. ఆ తిరుమల వెంకటేశ్వరుడు మనం భక్తులు ఏవత్ హిందూ సమాజం తలు తలుచుకుని మనం ఖచ్చితంగా తిరుమల మీదకి ప్రెషర్ తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుంది సార్. ఎందుకంటే జరగలేనిది అంటూ ఉండదు.
Okay okay
మనం ఎప్పుడైతే భగవద్గీతలో చెప్పినట్టు మనం ఎప్పుడైతే మొట్టమొదటిగా మనం తీసుకున్నామో, మనం ముందు కనీసం స్టార్ట్ చేసామో, ప్రయత్నం మనం చేసామో, తర్వాత ఫలితం అనేది ఆయన మీద వదిలేద్దాం. ముఖ్యంగా ఈ లోపల ఇంకా సరిపోకపోతే మనకి ఇక్కడ ఇక్కడ ఏం సరిపోకపోతే అప్పుడు నందిని దగ్గర నుంచో ఇంకో చోట నుంచి ఇంకో చోట నుంచో ఎవరైతే హిందువులు ఉన్నారో, ఎందుకంటే హిందూ దేవాలయం కాబట్టి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు.
okay okay right
కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమయ్యే అంశం. దాని నుంచి వచ్చిన ఆవు దగ్గర నుంచి అన్ని ఉపయోగపడతాయి సార్.
okay okay
ఆవు నుంచి వచ్చే మూత్రం ఉపయోగపడుతుంది, మన మయం ఉపయోగపడుతుంది, అన్ని రకాలు ఉపయోగపడతాయి.
right right sir, చాలా బై ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. అదే మనం
బై ప్రొడక్ట్స్ ఉన్నాయి, సాంబ్రాణి చేసే కుందులు అమ్మచ్చు.
అవును
ఏ మనం తిరుపతిలో భోజనం చేస్తుంటే అక్కడ మొత్తం అందరికి మజ్జిగ, అది వాళ్ళేం పెత్తపోయారు కదా, మజ్జిగ పోస్తారు.
అవును
ఆ నవనీతం తీసేసి వెన్న తీసేసినటువంటి దాన్ని నెయ్యి కాచి ఆ మజ్జిగ పంచిపెట్టచ్చు, అందరికి వచ్చే భక్తులందరికీ మజ్జిగ పంచిపెట్టచ్చు అనుకుంటే సవా లక్షంగా అవుతారు.
అవును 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 రైట్ సార్. అదే దీని అంకెలు అంకెలు మనం చూడాల్సింది శ్రీనివాస్ గారు, ఎన్ని ఆవులు ఎన్ని చోట్ల పెడితే ఏ రకంగా సాధ్యం అవుద్ది, మనం చేసే నిర్ణయం కాదు కానీ బహుశా ప్రభుత్వానికి టీటీడీకి ఒక ప్రాక్టికల్గా సాధ్యం అవుద్దా లేదని దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. మళ్ళీ.